హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం TATA Safari Storme అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Tata Safari Storme VX top end variant అండి. వెరీ కార్ ఇంజన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 67,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కారు కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్లో ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా 100కి దాదాపుగా 100% ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ 70 నుంచి 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 90%గా అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి 10 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి ఈ కార్కి. అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీటింగ్ కెపాసిటీ 6+6+1 7 seater car అండి. 100కి దాదాపుగా 90 నుంచి 100% మధ్యలో ఈ కారు సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా టీ వైట్ అండి, పెరల్ వైట్ అండి కారు కలర్ వచ్చేసి. కారు బాడీ పరంగా అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్అప్లు అయితే జరుగుతాయి. ఒకటి రెండు చోట్ల గీతలు అయితే ఉంటాయి. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి ఒకటి రెండు చోట్ల లైట్గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న డెంట్స్ ఒకటి రెండు అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇది డైకార్ ఇంజన్ కాదు, డైకార్ ఇంజన్ కారు కాదు అండి, ఇది వెరీ కార్ ఇంజన్ అండి, లేటెస్ట్ ఇంజన్. ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, కార్ కాస్ట్ 6,80,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Tata Safari Storme very car engine అండి. VX top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే 100కి 100% దాదాపుగా head lamps, projector and halogen head lamps ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎలై వీల్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి చూడొచ్చు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డిపార్ట్మెంట్ వ్యక్తి డిపార్ట్మెంట్ వాడినటువంటి కార్ అండి చూడొచ్చు, మీకు లోగో కూడా ఉంది. అలాగే మీకు చూసుకున్నట్లయితే కింద బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్లో ఉన్నటువంటి టైర్స్. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% అయితే ఉంది, 60 నుంచి 70%. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చు ఒకసారి. ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,463 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది.
5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ రావట్లేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూడొచ్చు, 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, 80 నుంచి 90%. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా చాలా చక్కగా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అండి, బూట్ స్పేస్ చూడొచ్చండి. ఈ విధంగా బూట్ స్పేస్ అయితే ఉంటుంది. అలాగే మీకు బేబీ సీట్స్ కూడా 100కి దాదాపుగా సీట్ కవర్స్ 100కి 80 నుంచి 90% అయితే ఉన్నాయి. బేబీ సీట్ కవర్స్ ఒకసారి చూడొచ్చండి. దాదాపుగా 90 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంజన్ చూపిస్తానండి, ఒకసారి ఇంజన్ చూడొచ్చు మీరు. ఇంజన్ నాయిస్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. వెరికార్ ఇంజన్ అండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి బండి ఆపు, ఒకసారి బండి స్టార్ట్ చేయి, ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2016 TATA Safari Storme వెరికార్ ఇంజన్ అండి. డిపార్ట్మెంట్ వాడినటువంటి వెహికల్ అండి. మీరు లోగో చూసుకోవచ్చు, డిపార్ట్మెంట్ వాడినటువంటి వెహికల్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 2016 కారు, 67,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, 2 తాళాలు ఉన్నాయి. 6,80,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్.